Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Schezwan Paneer Fried Rice. ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ని మార్నింగ్ టైంలో ఎలాంటి హడావిడి లేకుండా చాలా క్విక్ అండ్ ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అని చెప్పొచ్చు. ఈ ఫ్రైడ్ రైస్లోకి మనం ఇక్కడ పన్నీర్తో పాటుగా మిగిలిన వెజిటేబుల్స్ని కానీ యాడ్ చేసుకుంటున్నాము. వీటి వల్ల పిల్లలకి కావాల్సిన పోషకాలన్నీ కానీ చాలా చక్కగా అందుతాయి. అలాగే వాళ్ళు హెల్తీగాను ఉంటారు. ఈ పన్నీర్ని డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పన్నీర్లో అధిక మోతాదులో కాల్షియం ఉంటుంది. దానివల్ల మన బోన్స్ అనేవి స్ట్రాంగ్గా అవుతాయి. అలాగే పళ్ళకి కానీ కాల్షియం అనేది చాలా మంచిది. అంతేకాకుండా పన్నీర్ వల్ల క్యాన్సర్ కణాలు అనేవి నశిస్తాయి. అలాగే బ్లడ్ ప్రెషర్తో బాధపడే వాళ్ళు తీసుకోవడం వల్ల బ్లడ్ ప్రెషర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా ఇవి జుట్టు కుదుళ్ళని స్ట్రాంగ్గా చేస్తాయి. ఇక లేట్ చేయకుండా ఈ healthy and tasty paneer fried రైస్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ కోసం నేను ఇక్కడ ఒక గ్లాసు వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. మీ దగ్గర ఏ బాస్మతి రైస్ అవైలబుల్లో ఉంటే మీరు దాన్ని తీసుకోవచ్చు. దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసి తీసుకోండి. వాష్ చేసేసుకున్న ఈ రైస్లో నుంచి వాటర్ని వంపేసి కుక్కర్ గిన్నెలోకి వేసేసుకోండి. మీరు ఈ రైస్ని నేను కుక్కర్లో రెడీ చేసుకుంటున్నా కదా, మీరు గిన్నెలో కానీ రెడీ చేసుకోవచ్చు. కాకపోతే కుక్కర్లో రెడీ చేసుకోవడం వల్ల మనకు మార్నింగ్ టైంలో ఎలాంటి హడావిడి లేకుండా రైస్ని చాలా త్వరగా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 1.5 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే బాస్మతి రైస్ని కుక్ చేసుకునేటప్పుడు వాటర్ అనేది కాస్త తక్కువగానే యాడ్ చేసుకోవాలి. అప్పుడే మన రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1 స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఆయిల్ని యాడ్ చేసుకొని రైస్ని కుక్ చేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. కుక్కర్కి లిడ్ని క్లోజ్ చేసేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసి తీసుకోండి. ఈ లోపల మిగిలిన ప్రాసెస్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి ఒక 200 గ్రాముల వరకు ఈ విధంగా క్యూబ్స్ కింద కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు, 1 స్పూన్ వరకు షెజ్వాన్ సాస్, ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, 2 స్పూన్ల వరకు పెరుగు, అలాగే చిటికెడంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం షెజ్వాన్ సాస్ వేసాం కాబట్టి దాంట్లో కానీ సాల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి అరచెక్క నిమ్మరసాన్ని కానీ పిండేసుకొని ఈ మసాలాస్ అన్నీ కానీ పన్నీర్ ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా పన్నీర్ ముక్కలకి బాగా మసాలాస్ని పట్టించేసిన తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి పన్నీర్ క్యూబ్స్ని ఒక్కొక్కటిగా కొంచెం దూర దూరంగా వేసుకోండి. అప్పుడే పన్నీర్ ముక్కలు అనేవి ఒకదానికొకటి అంటుకోకుండా ఈజీగా ఊడొస్తాయి. ఇలా వేసుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని వెంటనే కదిపేయకుండా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్లోగా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారు కదా, పన్నీర్ ముక్కలు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ కలర్లో ఉన్నప్పుడు బయటకు తీసేసుకోండి. మీరు కావాలైతే ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని సాస్తో పాటు పిల్లలకి ఇచ్చారంటే వాళ్ళు చాలా ఇష్టంగానూ తింటారు. ఇప్పుడు మిగిలిన పన్నీర్ ముక్కల్ని కానీ ఇంకొక బ్యాచ్ కింద ఆయిల్లోకి వేసేసుకుందాం.
ఇలా వేసుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని కానీ కాస్త ఫ్రై అవనిచ్చి రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. చూసారు కదా, ఇవి బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోండి. పన్నీర్ని ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆయిల్లో నుంచి కాస్త ఆయిల్ని తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. ప్యాన్లోకి 4 స్పూన్ల ఆయిల్ని ఉంచేసి దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు, అలాగే హాఫ్ కప్పు వరకు క్యాబేజీ తరుగును వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. మీరు ఇంకా ఇందులోకి కావాలైతే క్యారెట్, క్యాప్సికము, అలాగే స్వీట్ కార్ను మీకు ఏవి కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇవి మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి రైస్ని ఓపెన్ చేసేసి చూసుకుందాం. చూసారు కదా, రైస్ పొడి పొడిలాడుతూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. మన వెజిటేబుల్స్ కానీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న దీంట్లోకి ఇప్పుడు వచ్చేసి 1 స్పూన్ వరకు వెనిగర్, అలాగే 1 స్పూన్ వరకు సోయా సాస్, అలాగే 2 స్పూన్ల వరకు షెజ్వాన్ సాస్ని యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ షెజ్వాన్ సాస్ని పన్నీర్ ఫ్రై చేసుకునేటప్పుడు యాడ్ చేసుకున్నాం కాబట్టి మీ టేస్ట్కి తగిన విధంగా యాడ్ చేసేసుకోండి. మీరు కావాలైతే ఈ ఫ్రైడ్ రైస్ని షెజ్వాన్ చట్నీతో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. షెజ్వాన్ చట్నీ వచ్చేసి కాస్త కారం అనేది తక్కువ ఉంటుంది, షెజ్వాన్ సాస్ వచ్చేసి కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోవాలి. సాసెస్ అన్నీ ఈ విధంగా బాగా మిక్స్ చేసేసి 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్నారంటే వెజిటేబుల్స్కి చాలా చక్కగా పట్టేస్తాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఈ సాసెస్ అన్నీ పన్నీర్ ముక్కలకి బాగా పట్టేలాగా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న దీంట్లోకి ముందుగా చల్లారబెట్టుకున్న రైస్ మొత్తాన్ని యాడ్ చేసేసుకోండి. ఈ రైస్కి మసాలాస్ అన్నీ బాగా పట్టేలాగా కిందికి పైకి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే కొద్దిగా కొత్తిమీరని కానీ యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, చూడగానే నోట్లో నీళ్ళు ఊరిపోయే మన షెజ్వాన్ పనీర్ ఫ్రైడ్ రైస్ ఎంతో పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ షెజ్వాన్ పనీర్ ఫ్రైడ్ రైస్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి తీసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్తీ అండ్ టేస్టీ అయిన మన Schezwan paneer fried rice ready అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి లంచ్ బాక్స్లో ఇచ్చి చూడండి. వాళ్ళు లంచ్ బాక్స్ ఖాళీ చేసుకురావడం కంపల్సరీ. అలాగే ఇది ఒక్కసారి కనుక టేస్ట్ చేశారంటే ఇంకెప్పుడు రెస్టారెంట్లో దొరికే పనీర్ ఫ్రైడ్ రైస్ జోలికి అస్సలు వెళ్ళరు, అంత టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ Schezwan paneer fried rice recipe అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.